క్రీస్తునందు మీకు శుభోదయం. దేవుడు పాపమును అసహించుకుంటాడని మనందరికీ తెలుసు. తన ప్రజలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని శిక్షిస్తాడని కూడా తెలుసు. ఈ విషయము మనము ఇశ్రాయేలీల చరిత్రలో బాగుగా చూసి ఉంటాం. ఎందుకంటే వాళ్ళు దేవునికి విరోధముగా పనిచేసినప్పుడు దేవుడు వాళ్ళని చెరకు అప్పగించడము, లేక రకరకాల విధానంలో దేవుడు వాళ్ళని శిక్షించడం మనం చూస్తూ ఉన్నాం. అయితే దేవుడు తన ప్రజలను శిక్షిస్తున్నంత కాలము ఒక మంచి తలంపు అయితే ఉంటుంది. ఏంటి అంటే, ఇంకా దేవుడు తన ప్రజల పట్ల ఆసక్తి కలిగి ఉన్నాడని. అసలు ఆసక్తే లేదనుకోండి, వాళ్ళని శిక్షించే బాధ్యత కూడా ఆయన తీసుకోడు. దేవుడు తాను ప్రేమించిన వారిని శిక్షిస్తూ ఉంటాడు ఖచ్చితంగా. అయితే పాపము చేయుచున్న వారిని దేవుడు కొన్నిసార్లు కఠినంగా శిక్షిస్తూ ఉంటాడు. ఈ విషయానికి వస్తే మనము దావీదును ఉదాహరణగా తీసుకోవచ్చు. అలాగే మిగిలిన వాళ్ళు కూడా అనేక మంది ఉన్నారు. అయితే దేవుడు తన ప్రజల పట్ల ఆసక్తి ఉన్నప్పుడు వారి అపరాధమును దేవుడు శిక్షిస్తూ ఉంటాడు. అసలు దేవుడు ఇంకా గొప్ప శిక్షను వేయగలడు. అది మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉంటాం. ఈ పాపమును చేయుచు శిక్షకు కూడా లోబడిన వాళ్ళ విషయంలో దేవుడు ఇంకనూ కఠినమైన శిక్షను విధిస్తాడు. ఈ శిక్ష పొందువారికి ఇకపై దేవుడు ఆధారముగా ఉండడు. దేవుణ్ణి వారు కనుగొనలేరు. దేవుని గూర్చిన సంగతులు వాళ్ళు స్పష్టముగా అర్థం చేసుకోలేరు. దేవుని విషయంలో వాళ్ళు ఎన్నో తప్పిదాలు చేస్తూ ఉంటారు. అంటే దేవుని గూర్చి అర్థం చేసుకుని తెలియజేసే విషయంలో వాళ్ళు అన్ని పొరపాట్లే చేస్తూ ఉంటారు. దేవుని వాక్యము విషయంలో, దేవుని జ్ఞానం విషయంలో వాళ్ళు బుద్ధిహీనమైన స్వభావమును కలిగి ఉంటారు. ఇందువలన దేవుని సహాయము వాళ్ళకు దొరకదు. దేవుని కార్యములు వారి మధ్య ఉండవు. దేవుని నామమును ఒక వాళ్ళు ఎత్తుకున్నను దేవుని యొక్క ఉనికి వారి మధ్యన ఉండకుండా దేవుడు చేస్తూ ఉంటాడు. ఇది వాళ్ళకి కలిగే ఫలితాల్లో కనబడిపోతూ ఉంటుంది. చూస్తున్న వారికి అలాగే కలుగుచున్న పరిణామాలను బట్టి కూడా దేవుడు వీళ్ళ మధ్యన లేడు అనే సంగతి దేవుడు స్పష్టపరుస్తూ ఉంటాడు. ఈ శిక్ష ఘోరమైంది. ఎందుకంటే పాపము చేసి దేవుని చేతిలో పడి ఒకవేళ ఎవడైనా శిక్ష పొందితే కనీసము ఆ శిక్షను బట్టి దేవుని వైపుకి తిరిగే అవకాశం ఉంటుంది. దేవునికి ఇంకా ఆ వ్యక్తిపై ఆసక్తి ఉందని, ఆ వ్యక్తి వెనక్కి తిరిగితే, అంటే దేవుని వైపు తిరిగితే వాడు మళ్ళా స్థిరపడగలడని, తిరిగి లేవగలడని ఈ యొక్క ఆలోచన ఉండకుండా పోదు.
కానీ అసలు దేవుడే దూరమైతే, ఆయన ఆధారముగా లేని పరిస్థితి ఉంటే, ఆయన విషయంలో అవగాహన లోపము గొప్పగా ఏర్పడితే, ఇంకా జీవితంలో ఏర్పడే లోపాలు, చేసే పాపాలు, వీటికి అసలు అంతుండదు. దీనివల్ల ఇంకా భయంకరమైన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఇటువంటి శిక్షను అనుభవిస్తున్న వాళ్ళు వాళ్ళ జీవితాన్ని వాళ్ళే చేతులారా పాడు చేసేసుకుంటూ ఉంటారు. అంటే వారు కూర్చున్న కొమ్మను వారే నరుక్కున్నట్లు వాళ్ళు చేసే ప్రతి దానికి వెనక ఒక నష్టాన్ని వాళ్ళు ఏర్పరచుకుంటూ ఉంటారు. ఆమోసు గ్రంథము 8వ అధ్యాయము 11వ వచనంలో ఒక మాట అంటున్నాడు దేవుడు, రాబో దినములందు దేశంలో నేను క్షామము పుట్టింతును, అది అన్నపానములు లేకపోవుట చేత కలుగు క్షామము కాక యెహోవా మాటను వినకపోవటం వలన కలుగు క్షామముగా ఉండును. ఇదే యెహోవా వాక్కు. ఇక్కడ క్షామము అంటే కరవు అనే సంగతిని మనం అర్థం చేసుకోవాలి. ఏం చెప్తున్నాడు చూడండి. దేవుడు ఇప్పటి వరకు ఇశ్రాయేలీలు చేసిన పాపములను శిక్షించాడు. శిక్షించి వాళ్ళు ఆయన వైపు తిరుగుతారని ఎదురు చూశాడు. కానీ వీళ్ళు దాన్ని కూడా లెక్క చేయడం మానేశారు. దేవుడు శిక్షిస్తున్నా కూడా వాళ్ళు పాపమును విడిచిపెట్టకుండా దేవునికి బాధ కలిగించేటట్లుగా ప్రవర్తించడం మొదలుపెట్టారు. కారణం ఏంటి అంటే దేవుడు పంపిస్తున్న వర్తమానము వాళ్ళకి అలుసైపోయింది. ప్రవక్తల ద్వారా దేవుడు పంపిస్తున్న వాక్యము వాళ్ళు విని హాస్యాస్పదము చేయడం మొదలుపెట్టారు. కాబట్టి వీళ్ళకు ఏదైతే మేలు కలుగు వాక్యము దేవుడు పంపుతున్నాడో ఇక మీదట వాక్యము కూడా దొరకకుండా చేసేస్తానంటున్నాడు. ఇంకా మనం కిందకు వస్తే ఈ వచనంలో స్పష్టంగా మనకు అర్థమవుతుంది. అయితే ఇక్కడ అంటున్న మాటలు మనం చూస్తున్నప్పుడు అన్నపానములు లేకపోవుట చేత వాళ్ళకి కరవు కలగదు. అంటే వాళ్ళకి అన్నపానాలు ఉంటాయి, తినటానికి ఉంటుంది, త్రాగటానికి ఉంటుంది, వాళ్ళు సంతోషించడానికి అన్నీ ఉంటాయి. కానీ వాళ్ళు ఈ వేటిని అయితే జీవితంలో ఏర్పరచుకొని స్థిరపరచుకొని అవి వాళ్ళకు మేలు కలుగుతాయి అనుకుని వాటిని జరిగించుకుంటున్నారో అవన్నీ కూడా దేవుని జ్ఞానమునకు అతీతముగా చేసుకుంటారు. కాబట్టి అవన్నీ వాళ్ళకి నష్టాన్ని కలిగిస్తాయి. అంతేకాదు, ఒకవేళ అలా చేసుకోవడానికి దేవుని జ్ఞానం వాళ్ళు వెతికినా కూడా ఆ జ్ఞానం ఇక మీద వాళ్ళకి దొరకదు. దేవుడు వాళ్ళ పక్షముగా పనిచేయటం మానేస్తాడు. అంటే దేవుడు వాక్యము ద్వారా వాళ్ళని దర్శించడం మానేస్తాడు. దేవుడు తన వాగ్దానములతో దర్శించడం మానేస్తాడు. దేవుడు తన యొక్క హెచ్చరికలతో, తన యొక్క ఆదరణ మాటలతో వాళ్ళని దర్శించడం మానేస్తాడు. ఇటువంటిది ఎప్పుడైతే జరిగిందో మనుషుడు అత్యంత దీనస్థితిలోకి వెళ్ళిపోక తప్పదు. దేవుని నమ్ముకున్న వారి జీవితాల్లోకి ఇటువంటి పరిస్థితులు రానియకూడదు. ఎవరైనాను అపరాధము చేసినప్పుడు దాని విషయంలో పశ్చాత్తాపడడం అనేది నేర్చుకోవాలి. ఒకవేళ పశ్చాత్తాపడకపోతే దేవుడు శిక్షించుట ద్వారా వారిని పశ్చాత్తాపడి ఆయన వైపు తిరిగినట్లుగా చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అప్పుడైనా సరే మెలకువగా ఉండి దేవుని వైపు తిరగాలి. అది కూడా ఒకవేళ పని చేయనట్లు వాళ్ళు అంగీకరింపకపోతే ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడో చూడండి. ఆయన యొక్క వాక్యమునే వారి నుండి తీసివేస్తున్నాడు. 66 పుస్తకాలు మన చేతిలో ఉన్నప్పుడు ఆయన వాక్యము మన నుండి ఎలా తీసేస్తాడని ఎవడైనా అనుకోవచ్చు. అయితే ఆ వాక్యము వారికి అర్థం కాకుండా చేస్తాడు. మనుషుల జ్ఞానంతో మాత్రమే దాన్ని అర్థం చేసుకునేటట్టుగా వదిలేస్తాడు. అంతేకాదు, ఎన్నో అర్థాలు, ఎన్నో మాటలకు అర్థాలు, వాక్యానికి ఉన్న అర్థము ఇదంతా కూడా దైవపరంగా వాళ్ళు పొందలేకపోతారు. కేవలము శరీర సంబంధంగాను వాళ్ళు ఏ పాపంలో అయితే జీవిస్తున్నారో ఆ పాప సంబంధముగాను మాత్రమే వాళ్ళకి వాక్యం అర్థమవుద్ది. కానీ దేవుని వైపు నుండి వాక్యం వారికి అర్థం కాదు. వాళ్ళు ఎంత దూరం వెళ్ళినా, ఎన్ని దిక్కుల వైపు తిరిగినా, ఎన్ని పుస్తకాలు వాళ్ళు తిరగేసినా దేవుని గూర్చిన జ్ఞానము వాళ్ళు సంపాదించలేరు. దేవుడు వాళ్ళ దృష్టికి అది కనబడకుండా చేసేస్తుంటాడు. దీనివల్ల జరిగే నష్టం ఏంటంటే ఎన్నో నిర్ణయాలు తీసుకుంటారు, ఎన్నో కార్యాలు చేస్తారు, జీవితంలో ఎంతో కాలాన్ని గడిపేస్తారు. కానీ చివరి దశలోకి వచ్చేటప్పటికీ వారికి శూన్యం అనేది మాత్రమే మిగులుతుంది. అంటే దేవుడు లేడు వాళ్ళతో అన్న సంగతి వాళ్ళకి అర్థమవుతుంది. కేవలం అప్పుడు మాత్రమే కాదు, ఎన్నో దినాల నుండి దేవుడు వాళ్ళని విడిచిపెట్టాడన్న సంగతి అర్థమవుతూ ఉంటుంది. ఆ సమయంలో వారు ఏమీ చేయలేని పరిస్థితిలో ఉండిపోతారు. దేవుని వాక్యం వల్ల కలుగు లాభము క్షామముగా మారిపోతే అంతకన్నా దౌర్భాగ్యపు స్థితి ఇంకోటి ఉండదు. కాబట్టి ఎవడనూ పాపము చేయకుండా ఉండటకే ప్రయత్నం చేయాలి, చూసుకోవాలి. ఒకవేళ పాపము చేస్తే వెంటనే పశ్చాత్తాపడి దేవుని ఎదుట సమాధాన పడాలి. ఒకవేళ పశ్చాత్తాపడిన పరిస్థితిలో దేవుడు శిక్షించినట్లయితే ఆ శిక్షకు లోబడైనా సరే దేవుని వైపుకు తిరగాలి. ఇది కూడా చేయలేని పరిస్థితుల్లో దేవుని యొక్క వాక్యమే వాళ్ళకి నిరుపయోగంగా ఉంటుంది. వాళ్ళు ఎంత వాక్యము చెప్పినా, చదివినా, ప్రార్థన చేసినా దేవుని గురించి అర్థం చేసుకోవడము, పరిస్థితులను అర్థం చేసుకోవడము, వివేకముతో ప్రవర్తించడము, జీవించడము వారికి దూరం అయిపోతాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న వారి స్థితి బహుదీనమైనది.
పరిశుద్ధుడగు తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు స్తుతులు స్తోత్ర. నాయన, ఇదిగో నీ వాక్కు మా నుండి దూరము కాకుండానట్లు మమ్మల్ని కాచి కాపాడండి. ఎల్లప్పుడూ కూడా మీ కృపను మాత్రం ఉంచి మేము నీకు నమ్మకంగా జీవించుటకు సహాయం చేయండి. నీ వాక్యం వలన మేము బ్రతుకుచున్నాం కాబట్టి ఆ బ్రతుకును మాకు అనుగ్రహించమని, మరి ఏదియు మాకు అనుగ్రహించవద్దని మీకు ప్రాధేయపడుచు యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.